Hi hello friends, welcome to PVS fashion. అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు లాంగ్ ఫ్రాక్ కటింగ్ చూపిస్తానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి నేర్చుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, లాంగ్ ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలి అనేది చెప్తాను. నేను ఇప్పుడు ఒక పార్టే తీస్తున్నానండి, ఎందుకంటే ఇక్కడ కటింగ్ చేసుకునేదానికి ఈజీగా ఉంటుంది చూపించడానికి అనేసి ఒక పార్ట్ తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక పార్ట్కి అయితే ఇలా రెండు మడతలు ఫోల్డింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇలా మనం క్రాస్గా ఫోల్డింగ్ చేసుకోవాలండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఎడ్జికి మూల అనేది ఇలా మనం క్రాస్గా కట్ చేసి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. మళ్ళీ దాన్ని ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా 4 ఫోల్డింగ్లు చేసుకోవాలి. పైన వచ్చేసి ఇలా క్రాస్గా వస్తుందండి. చూడండి, ఇక్కడ మనము ఒక పిన్ను పెట్టేసుకుంటే మనకి మడత అనేది జారిపోకుండా కరెక్ట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా క్రాస్గా 4 మడతలు వేసుకోవాలి. ఇది కొంచెం కటింగు లేట్ ప్రాసెస్ అండి, జాగ్రత్తగా మడత అనేది వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇది క్రాస్ కటింగ్ రావాలి కాబట్టి అంబ్రెల్లా కటింగు కొంచెం టైం ఎక్కువ పట్టుద్ది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంచెం నీట్గా నిదానంగా అర్థం చేసుకుంటే చాలా ఈజీ అండి. మనం ఫోల్డింగ్ చేసుకోవడమే టైం పట్టుద్ది అంతేను. కటింగ్ అనేది చాలా ఈజీగా అయిపోద్ది. కుట్టడం కూడా అంతేనండి. మనకి ఎంత పొడవు కావాలో అంతే పొడవు పైనుంచి నడుం కోసం వదిలేసి మిగతాది మనం ఇదే చూడండి ఫ్రెండ్స్, మనకి సైజుని బట్టి నడుం కొలత అనేది తీసుకోవాలి. ఇది జారిపోకుండా ఇలా ఒక పిన్ను పెట్టేసుకుంటే మీకు ఫోల్డింగ్ జారిపోకుండా కరెక్ట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనం నడుం కొలత తీసుకున్న దగ్గర నుంచి మనకి పొడవు ఎంత కావాలో ఇలా మార్కింగ్ చేసుకోవాలండి.
మనకి ఎంత అయితే అవసరమో అంతే మార్కింగ్ అయితే ఇలా చేసుకోవాలి. పైన నుంచి ఇలా రౌండ్గా మార్కింగ్ చేసుకుంటూ రావాలి. చాలా ఈజీగా సింపుల్గా లాంగ్ ఫ్రాక్ కటింగ్ అనేది నేర్చుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. మనం సైజుని బట్టి కొలత తీసుకోవాలి. ఇది ఇప్పుడు సపోజ్ ఇది 45 అండి. మనకి పైన బాడీకి ఒక 15 ఇంచెస్ వదిలేసి 45లో 15 పోతే ఇంకా 30 వస్తుందండి మనకి. ఖర్చులకి అన్నిటికీ కలిపి నేను ఇంకొక 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టాను. 32 32 ఇలా మనం మొత్తం రౌండ్గా మెజర్మెంట్స్ అనేది చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెజర్మెంట్ చేసుకొని చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా మనం డ్రాయింగ్ చేసుకున్న తర్వాత ఇది చాలా వెరీ సింపుల్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనం కొలతని మీకు మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. మడత చూసారు కదా ఎలా వచ్చిందో క్రాస్గా. ఇలా ఇక్కడ మనం మెజర్మెంట్ చేసుకున్నాక డ్రాయింగ్ గీసుకున్నాక పైన నుంచి నడుం దగ్గర నుంచి కిందకి చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం మార్కింగ్ చేసుకోవాలి. టేప్ ఇలా జరుపుకుంటూ రౌండ్ చేసుకుంటూ ఇలా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మార్కింగ్ అనేది మనం చేసేసాం కదా. ఒక్కసారి మళ్ళీ చూడండి, టేప్ ఇలా రౌండ్ చేసుకోవాలండి. ఇలా రౌండ్ చేసుకుంటూ కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకేం లేదండి, ఇలా కటింగ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు, కానీ ఫోల్డింగ్ చేసుకోవడమే కొంచెం జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలండి. అప్పుడు మనకి లాంగ్ ఫ్రాక్ కటింగ్ చాలా ఈజీ అయిపోతుంది. ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా మనం చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ మనం నడుము తీసేసుకోవాలి. చూసారు కదా ఎంత కరెక్ట్గా వచ్చిందంటే చూడండి ఫ్రెండ్స్. ఇలా మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ కూడా చేసుకొని మనం ఇక్కడ కింద హెచ్చు తగ్గులు ఉంటే సరి చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ కాబట్టి మనకి సాగుతుందండి. అందుకని కొంచెం ఫోల్డింగ్ చేసుకొని ఆ క్రాసులు కూడా లేకుండా కట్ చేసుకుంటే అప్పుడు మనకి రౌండ్ అనేది చాలా కరెక్ట్గా వస్తుంది. కింద మనం వైర్ వేసుకొని జిగ్జాగ్ చేసుకుంటే వైరింగ్తో చాలా నీట్గా ఫ్రిల్ లాగా వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, లాంగ్ ఫ్రాక్ కటింగ్ చాలా ఈజీ. ఇది ఒక్క పార్టేనండి నేను తీసింది. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. ఇది ఒక్క పార్టే, ఇంకొక పార్ట్ కూడా సేమ్ ఇలాగే తీసుకోవాలి. ఒక్కొక్క పార్ట్ తీసుకుంటే మనకి ఫోల్డింగ్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుందండి. అదే డబుల్ పార్ట్ ఒకేసారి తీసుకుంటే కొంచెం ఫోల్డింగ్ చేసుకోవడం కష్టంగా ఉంటుంది. అందుకని నేను మీకు ఒక పార్ట్తోనే చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.